ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. స్థానిక సింగరేణి మహిళా డిగ్రీ మరియు పీజీ కళాశాలలో యాభై వసంతాల స్వర్ణోత్సవ వేడుకలు సింగరేణి Educational Society H O D A J M Muralidhar Rao, correspondent G K Kiran Kumar మరియు ప్రిన్సిపల్ డాక్టర్ సింతా శారదా గారి ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సభకు ముఖ్య అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం B Rohit Raj I P S, Superintendent of Police మరియు డిఎస్పి అబ్దుల్ రెహమాన్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు.
We always fight for our responsibilities, I mean, sorry, rights. We always fight for our rights. నాకు అది వస్తలేదు, ఇది వస్తలేదు, నాకు అది ఫ్రీ, ఇది ఫ్రీ అని మాట్లాడతాం, but we will never talk about our duties. తెలుసా? There is a Constitution of India. భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో మన రైట్స్ గురించి, ఫండమెంటల్ రైట్స్ గురించి ఉంటాయి, ఫండమెంటల్ డ్యూటీస్ గురించి కూడా ఉంటాయి. But we always crib we always crib about fundamental rights. We will never talk about fundamental duties. That should not be the case అని నేను అంటున్నాను. ఎందుకంటే మనకు ఏం కావాలనేది మనం అడుగుతాం, బట్ మనం ఏం చేయాలనేది ఎక్కడ కూడా మాట్లాడం. Will not disclose that. So ఖచ్చితంగా కూడా ఎవరైనా కూడా, irrespective of gender, should have basic minimum knowledge about like fundamental duties. ఎందుకంటే యాజ్ అన్ ఇండియన్ ఇన్ జనరల్గా, might be due to huge population కావచ్చు, whatever may be the reasons, we lack that common common civic sense. అవునా కదా? అగ్రియా కాదా? అగ్రియా కాదా? ఎందుకంటే నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉన్నాడు అనుకోండి, రోడ్ పైన ఓ రకంగా ఉంటారు. లేకపోతే ఫ్రీ, ముగ్గురు ముగ్గురు పోవాలి, హెల్మెట్ లేకుండా పోవాలి, ఫోన్ మాట్లాడుకుంటూ పోవాలి. So that should not be the case అనేది నేను అంటున్నాను. ఎవరు ఉన్నా లేకున్నా కూడా మన డ్యూటీస్ ఏంటి అనేది ప్రాపర్గా ఫాలో అవుతే ఇండియాలో అసలు ఇష్యూసే ఉండవు. అర్థమవుతుందా? సో ఫైనల్లీ, బిఫోర్ కంక్లూడింగ్, నేను చెప్పిన టాపిక్స్ లైక్ వెల్నెస్ కావచ్చు, ఫిజికల్ ఫిట్నెస్ కావచ్చు, అదేవిధంగా POCSO related cases, offences against like girl childs, ఇవేది ఉన్నా కూడా డెఫినెట్లీ మీరు you should come forward to express your pain. లేకపోతే సూసైడల్ రేట్స్ అనేది కూడా పెరుగుతూ ఉంటాయి. అండ్ మోర్ ఓవర్, స్పోర్ట్స్ కూడా ఇంపార్టెంట్ వెయిటేజ్ ఇవ్వండి. ఈ కాలేజ్ నుంచి I wish, I hope ఇంకా ఫిఫ్టీ ఇయర్స్, హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా ఇంకా డబల్ ఎఫిషియన్సీ తోటి పనిచేయాలి. ఇక్కడ నుంచి కూడా మంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు, బిజినెస్ టైకూన్స్, పొలిటీషియన్స్, అన్ని అన్ని రంగాలలో కూడా ఈ కాలేజ్ ఇంకా రాణించాలని కోరుకుంటూ, as a district S P leaving. Thank you, thanks a lot.
అభ్యమస్తం అభ్యస్తం ఇచ్చారు. సార్ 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 యొక్క స్పీచ్ కి అందరూ కూడా గట్టిగా చప్పట్లతో వారిని అభినందించాల్సిందిగా కోరుతున్నాం. Thank you, sir. It's really lively speech. Nothing was nothing was irrelevant irrelevant to present generation, and everything is very much apt to the their age and their tender and everything. We have made the speech very lively, sir. Thank you, thank you very. Drugs Vimukt Bharat Abhiyan అనేది మనకు ఆ, ఉంది. ఆ, ఈ ఈ రోజున మనందరం కూడా ఒక ప్లెడ్జ్ తీసుకోవాలని చెప్పేసి మన సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్టివ్స్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రత్యేకించి మన కళాశాలలు, యూనివర్సిటీస్లో ఖచ్చితంగా ఇట్లాంటివి మనందరం కూడా ఈ యొక్క ఆ, ఈ ప్లెడ్జ్ని అనుకరించి మనందరం కూడా ని- ఈ- దీన్ని మనం రోజువారీ చర్యల్లో పాటించినట్లయితే ఖచ్చితంగా మనము ఈ యొక్క మాదక ద్రవ్యాల నిరోధకంలో మనందరి పాత్ర మనము ఉంటుందని కోరుకుంటున్నాను. అందరు కూడా ముందుకు, అందరు కూడా లేచి నిలబడి సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజాన్ని లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you. అందరు కూడా ఈ ప్రతిజ్ఞని.